Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
జగన్ కి షాక్, బాబు స్కిల్ కేసు క్లోజ్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2023 ఆ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారిని సెప్టెంబర్లో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఏదో కేసు జరిగింది, అంటే అన్ని అవినీతి, అన్యాయం, అక్రమాలు చేసేశారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఆయన అప్పుడు యాత్రలో ఉన్నారు. నంద్యాలలో ఉండగా తెల్లవారుజామున ఆయన బస్సులో ఉంటేనే పోలీసులు వెళ్ళి వితౌట్ ఎనీ నోటీసెస్ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తదుపరి ఆయన్ని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. సో అక్కడ నుంచి రిమాండ్కి తరలించారు. 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండి 53వ రోజున ఆయన విడుదల కావడం జరిగింది. దీనికి గల కారణం ఏంటి? ఆయన బెయిల్ కోసం అప్లై చేయలే. ఆయన కేవలం అప్లై చేసింది ఏంటి అంటే క్వాష్ చేయమని. అంటే ఆ కేసుకు సంబంధించిన అంశంలో అసలు నేను ఏ తప్పు చేయలేదు, సో నేను బెయిల్ కోసం ట్రై చేయడం ఏంటి, కేసు కొట్టేయండి అని చెప్పేసి అన్నారు. సో ఆయన అప్పుడు అనుభవించిన ఆ జీవితం, ఆ 52 రోజుల పాటు ఆ జైలు గోడల మధ్య ఏదైతే ఆయన నలిగిపోయారో అదే ఓ విధంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని మార్చింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి జీవితాన్ని అతలాకుతలం చేసింది ఆ ఎపిసోడ్. అఫ్ కోర్స్ దానికి ముందే నేను పలు సందర్భాల్లో చెప్పాను, ఆయన ఓటమైతే పక్కా డిసైడ్ అయిపోయింది ఎప్పుడో 2022కి ముందే. కానీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అనేది ఓ విధంగా చెప్పాలంటే కూటమికి బోనస్ అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా కాకపోయినా ఖచ్చితంగా ఓటమి ఓటమే జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే అది కొంత డ్యామేజ్ చేసింది అనుకో. సో ఇందులో ప్రధానమైన అంశం అసలు ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఆ కేసే లేదు, ఎటువంటి అవినీతి అక్రమాలు జరగలేదు అని చెప్పేసి డే వన్ నుంచి టీడీపీ పోరాటం చేస్తూ ఉంది. కానీ వైసీపీ పదే పదే దాన్ని ఎస్టాబ్లిష్ చేయటంలో ఇచ్చేశారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అన్ని దినాలు జైల్లో ఉన్నా పదే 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 కోర్టు అడుగుతున్నా సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టండి, సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టండి అని అడుగుతుంటే మాకు ఇంకొక 15 రోజుల సమయం వేయండి, ఒక 20 రోజుల సమయం వేయండి అని చెప్పేసి న్యాయాధికారులు, సారీ ఆ న్యాయవాదులు దానికి సంబంధించింది వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు తీసుకున్నారు. తీరా కట్ చేస్తే ఈ 52 రోజులు ఆయన లోపల పెట్టి సాధించింది ఏమిటి అంటే వాళ్ళ ఆత్మ సంతృప్తి తప్ప ఆ లీగల్ పరంగా అయితే not even a single evidence. అదే ఈరోజు జరిగింది. ఒక్క రూపాయి కూడా అవినీతి చేసినట్లు కానీ దారి మళ్లించినట్టు కానీ ఎటువంటి ఆధారాలు లభించలేదు. సో ఈ కేసుని కొట్టేస్తున్నాం. ఏ కేసులో 37 మంది ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు కొట్టివేయడం జరుగుతుంది అని చెప్పేసి ఏసీబీ న్యాయస్థానం చెప్పిందండి. సో దీనిని బట్టి అక్కడ ఏం జరిగిందని అనుకోవాలి. ఎంత ఎవిడెన్స్, ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఎవిడెన్స్ వాళ్ళు ఎందుకు కలెక్ట్ చేయలేకపోయారు అంటే కక్షపూరిత ధోరణితో చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టాలి. పోనీలే, ఏం జరిగినా మన మంచిదే అన్నట్లుగా నిజంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన చేసిన పని చెప్పుకోవడం చేత కాదు, కానీ దాన్ని తెలియజేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఆ 52 రోజుల పాటు ఏదైతే లోపల పెట్టారో ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు చేసిన గొప్ప పనులు, ఘనత, ఆయనకి దక్కవలసినటువంటి ఏదైతే ఆ క్రెడిబిలిటీ, క్రెడిట్ మొత్తం అన్నీ కూడా ఆయనకు దక్కింది. క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అన్నారు కదా, పాపం చోరీ అవ్వకుండా చంద్రబాబు నాయుడు గారిని బ్రహ్మాండంగా కాపాడింది జగన్మోహన్ రెడ్డి. అంతేకాదండి, పవన్ కళ్యాణ్ ఆయన కూడా సరైన సమయం కోసం ఎదురు చూస్తా ఉన్న తరుణంలో నెత్తి మీద పాలు పోసినట్లుగా పవన్ కళ్యాణ్ కూడా మంచి అవకాశం కల్పించి ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అంతే, అయిపోయింది. ఆ తర్వాతే కదా ఏంటది, అధపాతాళానికి తొక్కుతానని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నారు. నా పార్టీ జనసేన కాదు, నా పేరు పవన్ కళ్యాణ్ కాదని ఛాలెంజ్ విసిరారు కదా, అదే జరిగింది. సో ఈ స్కిల్ స్కామ్ అనేది సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలని సిఐడి అధికారుల్ని, సిఐడి పోలీసుల్ని మభ్యపెట్టి ఈ రకంగా కేసులు కొట్టేపిస్తున్నారు అని చెప్పేసి అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా అధికారంలో ఉన్నాడుగా, జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఏమైనాయి? ఆయన అంటే హై రేంజ్ అనమాట. సిబిఐ, ఈడీ, ఏంటి ఆషామాషి కాదు, ఎన్ఐఏ, అన్ని పెద్ద పెద్ద సంస్థలు. మామూలుగా ఈ చిల్లరగా చిల్లర మల్లరగా స్టేట్ పోలీసులు, సిఐడి అనేది అధికారులు చర్చ అట్లాంటివి ఉండవు. ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అలాగే CBI, central bureau of investigation, enforcement directorate, వీళ్ళందరూ ఒకటేమో కోడికత్తి ఘటన కేసు, మరొకటేమో అక్రమ ఆస్తుల కేసులు, ఈ మనీ లాండరింగ్కి సంబంధించి వ్యవహారం, ఇట్లాంటి పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి మాత్రం ఎన్ని సంవత్సరాలైనా సరే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టం జరుగుతుందంటే ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. కాకపోతే రాజకీయపరమైన డ్యామేజ్ ఆ ఆరోపణలకైతే ఉపయోగపడుతుంది. ఈ విషయంలో పాపం బీజేపీ కూడా, కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇండైరెక్ట్గా దెబ్బలు తగులుతూనే ఉన్నాయి గట్టిగా. ఎందుకంటే ఇక్కడ దేశంలోనే, భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ నాయకుడికి కూడా ఇటువంటి ఎగ్జామ్షన్ లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది. అన్ని కేసులుండి అన్ని వేల కోట్లు అక్రమంగా దోచేశారన్న ఆరోపణలు ఉన్నా వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయంటే కనీసం జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయరు. అంతెందుకు, ఇన్ని వాయిదాలు, ఇన్నిసార్లు బెయిల్ అనేది రద్దు అవ్వకుండా బ్రహ్మాండంగా ఉన్నారు అని అంటే అది ఒక జగన్కే సాధ్యం. సో ఇంకే రాజకీయ నాయకుడికి సాధ్యపడదు. కేవలం ఒక వైసీపీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సాధ్యపడుతుంది అని అంటే మరి మన వ్యవస్థలు ఆ రకంగా ఉన్నాయా, లేకపోతే ఆ లీగల్ టీంలో ఉన్న వాళ్ళు ఆ రకంగా వాదనలు వినిపిస్తున్నారా? పోనీ లీగల్ సెల్ అలా వాదిస్తుంది అనుకుందాం, మరి సిబిఐ ఏం చేస్తుంది? సిబిఐ కదా కేసులు వేసింది, సిబిఐ కదా ఛార్జ్ షీట్ వేసింది. మరి అటువంటి సిబిఐ ఏం చెప్పాలి? పోనీ అంతెందుకు, ఇంకా కొన్ని లోతుగా మాట్లాడవలసి వస్తే జగన్మోహన్ రెడ్డి ఏదైనా సరే ఆ కేసులకు సంబంధించి బెయిల్ తీసుకునేటప్పుడు ఏమని తీసుకున్నారు? కండిషన్స్ కొన్ని అప్లై అవుతాయి ఆయనకి. ఏంటవి? చట్టాన్ని ఉల్లంఘించేలాగా ఎటువంటి చర్యలకు నేను పాల్పడను అని చెప్పి సంతకాలు చేయాలి. మరి ఈయన చేసే పనులన్నీ ఎలా ఉన్నాయి? సో ఇప్పుడు దాకా ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్ జరిగిపోయింది, అడ్డంగా దొరికిపోయాడు, సంతకం చేసి దొరికిపోయాడు అని చెప్పేసి చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సో ఇంకొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు. మరి ఇప్పుడు వాళ్ళందరూ ఏం సమాధానం చెప్తారు ఈ కేసుకు సంబంధించి? అదిగో కావాలని వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కేసు కొట్టించేసుకున్నారని చెప్పేసి అనకపోతే కావాలని చూసుకోండి, చెక్ చేసుకోండి, ఇక మొదలవుతుంది రగడ, ఇదే చెప్తారు. మరి అదే కనుక జరిగితే ఇప్పుడు దానికి సంబంధించి అజయ్ రెడ్డి అని చెప్పేసి ఆయన ఈ కేసుకు సంబంధించి పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది కోర్టు, ఏసీబీ కోర్టు. ఎందుకు డిస్మిస్ చేసింది? వెళ్ళండి పై కోర్టుకి వెళ్ళండి, ఆ పై కోర్టుకి వెళ్ళండి, ఎలా క్లోజ్ చేస్తారు, ఇక్కడ ఆధారాలు ఉన్నాయని చెప్పి మీ దగ్గర ఉన్న ఆధారాలు ప్రవేశపెట్టండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ నాయకులు గారు ఏ ఒక్కరు మాట్లాడలేరు, ఎందుకంటే మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి. అలా కనుక మీరు కోర్టుకు వెళ్ళలేదు అని అంటే మీ దగ్గర ఆధారాలు లేవని, ఇవన్నీ కూడా అభూత కల్పనలని, కావాలనే మీరు పబ్లిక్ని డైవర్ట్ చేయడం కోసం, లేకపోతే మీకున్న ఆ యొక్క కోరిక ఏదైతే చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితులు లోపల పెట్టాల్సిందే. ఎందుకంటే ఈ 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు. ఏదో చెదురుమెదురుగా అక్కడక్కడ ఆ ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించారని చెప్పేసి కేసులు తప్ప అవినీతి అక్రమాలు, ఇల్లీగల్ కేసులు ఇట్లాంటివి ఎక్కడ లేవు ఆయన పైన. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన అసలు ఆయన సీఎం కాకముందే ఇన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన. రాజశేఖర రెడ్డి అధికారంలో ఉండగానే తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టేసుకుని ఏ రకంగా దోసేశాడు అని చెప్పేసి ఏది వాన్ పిక్ భూముల దగ్గర నుంచి కూడా అనేక రకాలైన ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి.
సో వీళ్ళిద్దరు అసలు కంపేర్ చేయడానికి కూడా ఏమాత్రం కూడా అవకాశం లేదు. కానీ సో ఎనీహో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇది ఓ విధంగా చెప్పాలంటే వైసీపీకే పెద్ద షాకు, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాకు. అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న కేసు మరి ఆ స్కిల్ కేసు కూడా లేదు, అంత మాయా మర్మంతో పెట్టిన కేసులు అని చెప్పేసి అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.